దాని కంటికి కనవాలేము మరి మనం.
కంటి కనవలేమా? పెద్ద చిన్న తెలియదే నీకు. అది పిల్లలు అంటే పడతారు, పెద్దలు అంటే ఏమనుకుంటారు?
నా గురించి తెలుసు కూడా మీరు అట్లా ఎందుకు మాట్లాడుతారు? నన్ను అన్న నన్ను కొట్టిండు కదా, మరి అది చూసిరా?
ఏ మా అక్కయ్యలు మా కుటుంబం అని అనంతున్నది నీకు.
అదే ఇప్పుడు నేను పెట్టకే
కామన్గా చేసుకోవాలి దానికి మీరు
నీకు కుటుంబం అంటే నీ కళ్ళకు కనబడతలేరు కదా.
కోడలు తప్పి ఎత్తే వాళ్ళు అంటారు, అత్తను అంటారు.
ఇప్పుడు నీ కుటుంబం మీద మే మేము అంటే ఊరుకుంటావు నువ్వు?
కాదు, వీడియో డిలీట్ చేయమంటారు చెప్పు మరి.
నా మీద ప్రాంకులు చేయాలి. ఆడపిల్ల పుట్టింది నీకు, అభినందన్కి నాకు కొడుకు పుట్టిన నీకు కుళ్ళు అని చెప్పి అది ఇంకా పెద్దది నాకు విషయంలో.
తీసుకుంటా ఇంటి కుటుంబం అందరికీ లొల్లులు గొడవలు తుక్కుల పరం మేము అక్కయ్యలను గుద్దుకుంటాం. ఇక నువ్వు పెట్టిన ఈడియలకు నువ్వు
నా గురించి మీకు తెలీదా? కావాలంటే ఇప్పుడు మొక్కమంటే కూడా ఇప్పుడు మొక్కుతా.
ఒక్కడు కాదు. ఈడియలు తీయకు,
గుర్రిగా.
ఇక గునుగుడు బినుగుడు ఏం అమ్మా తీరా అమ్మా.
ఈడియలు బీడియలు తీయకు మళ్ళీ సరే. తీయం మేము తీయం. ఎట్లున్నాం చూడు, జ్వరాలు వచ్చి నైట్ల మీద ఎట్లున్నాం మేము. గిట్లుండి ఈడియో తీయొస్తుందారా
మరి ఎప్పుడు కాదు, మస్తు వీడియోలు తీస్తాం. ఎప్పుడు మీరు డ్రెస్ చీరలు కట్టుకోవాలా అట్లా ఇట్లా అంటే ఎట్లా చెప్పమ్మా? ఉన్న దాని మీదనే తీయాలా. ఆ చున్నో బిన్నె వేసుకొని తీస్తే
అంటే ఏ బట్టలు నైట్లున్నా సరే చీర ఉన్నా సరే ఎట్లున్నది తీయమంటావా?
అంటే నైటీల మీద అంటే నైటీలు ఎందుకు వేసిర్రు మీ ఆడోళ్ళకు? నైటీలు ఎందుకు వేసిర్రు? వేసుకోవడానికి వేసిర్రా? దేనికోసం చేసిర్రు? వేసుకోవడానికే కదా చేసింది. మరి అవి మనం
ఊక ఊక చీరలు కట్టబుద్ధి అది మాకు. ఊక చీరలు కట్టబుద్ధి కాక నైట్లు వేసుకుని అక్కయ్యలు ముచ్చట పెట్టుకుంటున్నాం, కట్టే సుఖాలు చెప్పుకుంటున్నాం.
అదే అమ్మా.
పానాలు మంచిగా ఉంటలేవు. ఇప్పుడు రేపు దసరా, రేపు దసరా ఎట్లా పోడు ఏం కథ, పానాలు హుషారు ఉంటలేకపోయే అని మాకు కుట్ర అలర పడ్డది.
రేపు తయారవుడు ఎట్లనా?
ఇప్పుడు బతుకమ్మ ఎట్లా ఆడటం?
సరే ఇగో ఇప్పుడు Charmy వస్తుంది. ఆగు మమ్మీ ఆగు. ఇగో ఇప్పుడు Charmy వస్తుంది. Charmy వచ్చిన తర్వాత దాన్ని బెదిరియదు. మొన్న వీడియోకి చెప్పిన కదా, మొన్న వీడియోకి గట్ల అంటావానే గిట్ల అంటావానే, దొంగల పేరు పెడితే ఎట్లనే, గిన్ని రోజులు ఉన్న ఫ్యామిలీలో గిట్ల మాట్లాడతావా అనే, ఇంతవరకు వాళ్ళని వీడియో తీసిర్రు అట్లా మా మీద గట్ల ఎందుకు అంటున్నామని చెప్పి తీయాలి. ఎందుకంటే బెదిరించుడు అప్పుడే
చార్మీని మళ్ళీ బెదిరించుడా ఏడుతుంది ఇక. చార్మీని బెదిరిస్తే ఏడుతుంది.
బె
అది ఉట్టినే కళ్ళకంటే నీళ్ళు తెచ్చుకుంటుంది.
అట్లా బెదిరి మరి ఏడాలా, ఏడితేనే మంచి అనిపిస్తే నాకు. నన్ను మొన్న ఎట్లా ఆట పట్టించిందమ్మా ఫోన్ పోయిందని. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే వచ్చిన తర్వాత గట్టి గట్టి మాటలు అనుర్రి, సరేనా? దెబ్బ కథ ఏడిపోవాలా, నా ఏమంటారు మనసు శాంతి కావాలా, రివెంజ్ అయిపోతుంది, సరేనా?
సరే.
అమ్మా కెమెరా దిక్కు మాత్రం అస్సలు చూడకు, సరేనా? తిట్టురి తిట్టురి తిట్టురమ్మా.
నిన్ను
గట్ల ఎందుకు అంటారమ్మా? అదేదో వీడియో తీసింది, వీడియో తీసింది వీడియో తీసిందని కూడా అంతేనా?
ఆయన అని చెప్పు. మొన్నటి వీడియో ఎట్లుంది ఆడు?
అట్లనా తీసుడు పెద్దనక చిన్ననక అట్లా దగ్గర వాళ్ళు అట్లా అనేదినా?
ఏమనుడు మమ్మీ, ఏదో పాపం వీడియో తీసింది అది, దానికి కూడా కొడి పడితే ఎట్లా మమ్మీ?
ఆ దగ్గర అంటే అంటే ఒక పిల్లగాళ్ళ మీద పెట్టాలి, పిల్లగాళ్ళ మీద వాళ్ళ మీద పెట్టాలి. అసలు అత్తమ్మల మీదనే పెడతారు.
కాదు, అది మా మాట పద్ధతేనా?
మాట పద్ధతి అని అంటే అట్లా అనుడు తప్ప.
అనే మీ వాళ్ళే తీసిరచ్చు ఫోన్, మీ వాళ్ళే తీసిరచ్చు, దొంగలు వాళ్ళు తప్ప వాళ్ళు ఉన్నారు అని అట్లేనా మాట్లాడు?
అది బాగా డేంజర్ మరి అన్నమాట.
అట్లా అనరాదు.
అట్లా అంటే ఎంత కోపం వస్తుంది?
హలో, ఎట్రా నువ్వు, ఎట్రా పైకి రా.
చిన్నోళ్ళని కానీ పెద్దోళ్ళని కానీ ఆ మాట అసలు అనద్దు.
అంటే చూస్తే అన్నట్టు
గట్ల ఎందుకన్నారు మీరు?
పైకి రా ఒకసారి.
చూసి చూడాలి, చూడకనద్దు.
కాదు, మేము ఎట్లా కనబడ్డాం దాని కంటికి? అది మీ వాళ్ళే ముట్టి ఇప్పుడు మంది సూత మంది ఏమనుకుంటారు, నిజమే కావచ్చు.
పానం జల్లు అంటది దొంగలంటే, పానం చిన్న జల్లు అన్నది.
మళ్ళీ అల్ల పెట్టిల్లు కదా, ఫోన్లో అల్ల పెట్టిల్లు కదా.
పూటికి దిక్కు లేకున్నా సరే కానీ దొంగ పేరు తెచ్చుకోవద్దు అట్లా.
అది అది వేలు వేలకు పోతుంది ఈడియా, చూడని వాళ్ళు చూస్తారు. మన ఇజ్జత్ మన మానం పోయినట్టు కాదా అట్లా పెట్టుడు?
చూస్తారు. అట్లా పెట్టరాదు,
దాని కంటికి కనవాలేము మరి మనం.
కంటికి కనబడలేమా?
ఇటు రమ్మని దాన్ని, ఇటు రమ్మని.
దా ఇట్రా.
అది ఇటువంటి ఈడియాలు మనం వేయకుండా కావాలి అది.
అది ఇట్లా చేయకుండా కావాలి మరి. అట్లా చేస్తే ఎట్లా?
ఏ, అదే
మరి చూసన్న
Charmy,
అమ్మాయి Charmy అట్లా అట్లా చేసేది కాదు.
పెట్టాలి కాదు, చూ కళ్ళారా చూసి ఆ మాట నువ్వు
నీ గురించే అంతా, దా, నీ గురించే మాట్లాడుతున్నావు.
కళ్ళారా చూసి మాట్లాడలేక చూడక ముందుకు అట్లా మాట్లాడితే ఎంత బాధ అనిపిస్తుంది మనుషులకు?
పెద్ద చిన్న తెలియదే నీకు? ఫోన్ పోయిందని అత్తమ్మలు తీసిరని దొంగతనం పెట్టినామంట, అది ఏం పద్ధతి, ఏం లెక్క?
గిట్రా గిట్రా ఇట్రా.
అది వీడియోకి అత్తమ్మ, వీడియోకి.
ఈడకి పెడితే ప్రజలు చూడరా? చూస్తే ఏమనుకోవాలి వాళ్ళు?
పెద్ద తెలియదు చిన్నది తెలియదు నీకు?
అంటే అది ఇక మనం ఎప్పుడు ప్రాంకులు చేస్తుంటాం కదా, అట్లా నార్మల్గా అనుకుంటారని అనుకున్నా కానీ
ఏ అట్లా అనద్దమ్మా, అట్లా అనద్దు. అత్తమ్మలు అంటే ఏందనుకుంటున్నావు?
నేను అత్త
మామయ్యలైనా అత్తమ్మలైనా చిన్నోళ్ళని అనద్దు, పెద్ద పెద్దోళ్ళని అనద్దు అన్నమాట.
బట్టలు చేసుకో.
అట్లా అంటారా? దొంగ పేరు చెప్తారా వాళ్ళన్న? దొంగ ప- అది ఫోన్ పోయింది అత్తమ్మలు తీసిరంటే ఏమన్నట్టు?
నువ్వు అత్తమ్మ పేరు పెట్టినావా?
అంటే ఇక అత్తమ్మ పేరు ముట్టలే అత్తమ్మ.
అన్నమంటే తీ అత్తమ్మలని అన్నమంట.
కా ఏ ఏమన్నది అక్కడ ఆడినోళ్ళు అక్కడ ఆడినోళ్ళు ముట్టు ఉంటారు అని చెప్పి అట్లా ప్రాంక్ లెక్క తీసిందా?
కాదత్తమ్మ, అక్కడ జస్ట్ ఇట్లా అన్నా అంతే, ఇట్లా దొంగతనం చేసి ఫోన్ ఉన్నదని.
దాని గురించే అంటురే మరి, దేని గురించి అంటారు వీళ్ళు అనేదంతా దాని గురించే మరి.
అయినా కానీ తప్ప కాదారా మరి అట్లా అనుడు?
ఈ వాళ్ళు ఏం తప్పు కొడుతుందో నాకు అర్థమైతలేదు.
అగో,
అగో అట్లా అంటే జరిగర్థం అది.
దేనికి అర్థం అంటే
ఇదేం పద్ధతి?
అది పిల్లలు అంటే పడతారు, పెద్దోళ్ళు అంటే ఏమనుకుంటారు?
అది ప్రాంక్ అని చెప్పినాం కదా,
ప్రాంక్ అయినా కానీ అట్లా తీయద్దు.
ఎంత చిన్నదైనా పెద్దదైనా కానీ ఆ ప్రాంక్ అయినా కానీ ఆ మాట అనద్దు, అనద్దు అన్నమాట.
అట్లే నువ్వు తీసేది నీ కంటికి కనబడతలేమా?
కాదే, నీ ఈడియో గురించి మందిని వాడుకుంటే అందరు ఇష్టపడతారా? ఇప్పుడు నీ ఈడియో గురించి నువ్వు చూసుకున్నావు, వీళ్ళంతా నాకేమని చెప్పబట్రి, గట్ల పెడుతుందా మీ కోడలు ఈడియో, గిట్ల పెడుతుందా, ఈ ఈడియో లక్షల మందికి పోతుంది, మీ కుటుంబం దొంగ అని పేరు పడదా, దొంగతనం చేసేపటికెళ్ళినా వాళ్ళు తీసిర్రని పేరు పడుతుంది, ఎన్నడో చేసినట్టున్నారు ఆ మాట అన్నది అని అనుకుంటారు.
మనసులో ఉన్న మాటలు బయట పెట్టినాం అన్నట్టు అంటారు వీళ్ళు.
అనుకుంటారు.
మనుషులున్న మాటలు అయితే నేను అట్లా ఎందుకు అండి అత్తమ్మ?
నువ్వు.
మరి
అయ్యో అత్తమ్మ, నా గురించి తెలిసి కూడా మీరు అట్లా ఎందుకు మాట్లాడుతారు?
నువ్వు
ఇప్పుడు ఒక వీడియో తీసుకుంటాం మనం అందరం, మనం వీడియో తీస్తాం కాబట్టి అన్నీ ఏదో ఒకటి కా మాకంటే మీరే ఇంకా కామన్గా తీసుకుంటారు ప్రతి ఒక్కటి.
తెలిసే కానీ తీసుకుంటాం కానీ నువ్వు అన్నీ అంటే కామన్గా తీసుకుంటాం. ఈ మాట దొంగ పేరు అంటే బాగా ఇకరం అయిపోయాయి.
ఆ ఆ వీడియోలో అంత అంతసేపు కూడా నేను అనలేను అత్తమ్మ. రంజిత్ని రెచ్చ రెచ్చగొట్టడం కోసం ఇట్లా కొంచెం సేపే తీసిన టాపిక్, మిగతా అంతా ఆయన నన్ను అన్న నన్ను కొట్టిండు కదా, మళ్ళీ అది చూసిరా, అది చూడలే కొట్టిండుగా మీ గురించి నన్ను కొట్టిండు
ఏ
కాదు, ఎన్ని
కదా.
కొట్టిన దానికి అంటలేరే వాళ్ళు.
ఎన్ని
దొంగ పేరు ఫ్యామిలీని గిన్ని రోజులు లేనిది ఇప్పుడు ఎట్లా తీస్తుంది మాట? ఇంతవరకు ఎవ్వరు కూడా ఫ్యామిలీ దొంగ పేరు అని బయట పెట్టలే.
కాదురా.
దొంగ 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 అంటే మందేమనుకోవాలని చెప్పి అంటుర్రు.
అరే అయ్యో, నా మా నడిపి అక్క యొక్క ఫోన్ చేసింది. నడిపి అక్క ఫోన్ చేసి మీ కోడలు గట్టిన ఈడేది ఇస్తుందా, దొంగల కిందకి వారేసింది, సప్పట్లు వచ్చిన వాళ్ళని దొంగల కిందకి వారేస్తుందా, ఫోన్ ఇంట్లో దాచిపెట్టుకుని ఫోన్ ఉండే ఫోన్ తెచ్చుకున్నాడు ఎందుకు పెట్టుకోవాలా, మీ వాళ్ళే ముట్టిరు మీ వాళ్ళే చేసిరని ఎందుకు అనాలా అంటే, అక్క అది ఈడీ అని అంటే, ఈడీ అయితే ఈ మంది చూసిన వాళ్ళు నిజం అనుకోరా, ఇంటోళ్ళకి విలువ చేసినట్టు లేకపోయే తీసి పడేసినట్టే పెట్టింది ఈడియో, అట్లే నాకు పెట్టుడని అందరూ అనబట్రి.
ఏ అందరు బాధపడుతుర్రే, అందరు బాధపడుతురు, అందరు బాధపడుతురు.
నీకేం గుణం మరి ఇట్లా?
అది నాకు తెలియదు ఇంత.
అసలు నువ్వోళ్ళు మమ్మల్ని అడగడానికి అంటుర్రు. అర్థమవుతుందా? అసలు తీసుకురా అవసరం మరి నీకు ఏం చెప్పినా నేను బెట్ అదే ఇప్పుడు నేను పెట్టకే అది పెట్టకే అని చెప్పి చెప్పిన, ఏం కాదు పెట్టు, అందరు మన ఫ్యామిలీ ఏమనుకుంటారు అని చెప్పి అంటే ఇప్పుడు చూడు ఏమనుకుంటారు
కాదు మమ్మల్ని అన అంటుందా, మాకెళ్ళి మా కుటుంబం అని అంటున్నది నీకు?
చిన్న చిన్న అంటే ఏమనుకోపోదురా, దొంగ దొంగ అంటే ఇకారం కదా.
చూడు.
దొంగ పేరు ఎంత ఇకారం చెప్పు, కుటుంబంకి ఎంత బ్యాడ్ పేరు తెస్తుందా దొంగ పేరు.
అత్తమ్మ ఆ వీడియోలో కరెక్ట్గా ఒకవేళ చూస్తే క- అంత క్లియర్గా నేను దొంగతనం చేసిర్రు ఇట్లా అట్లా అని చెప్పి నేను అంత ఏం అనలే, నార్మల్గా సింపుల్గా వెళ్ళిపోయింది ఆడ. ఆడ సరే ఆ చిన్న చిన్న వీడియోలు కూడా మీ ఆ చిన్న చిన్న పదాలు కూడా మీకు నచ్చలేదేమో కానీ
ఓలు తీసిర్రు.
నువ్వు నువ్వు సింపుల్గా అనుకుంటున్నావు, వీళ్ళంతా సింపుల్గా తీసుకోవాలన్నా? ఈ కుటుంబం పెద్దది నీది, అందరు సింపుల్గా తీసుకోవన్నా?
పెద్దదే అత్త, పెద్దదే అత్తమ్మ కాదంటలే, కానీ మన అరే మన అందరం వీడియోస్ ఇస్తాం కాబట్టి మనమే ఇంకా కామన్గా చేసుకోవాలి, దానికి మీరు
అట్లా అనద్దు, అట్లా అనద్దు.
నీకు కుటుంబం అంటే నీ కళ్ళకు కనబడతలేరు కదా.
పెద్దక్కేమన్నది, అది మొన్న వచ్చిన పిల్ల కోడలి పిల్ల అంటే మనం ఏదో జోకేయాలి కానీ మనం కూడా అనవలసిన మాట కాదు. ఏస్తే మనం జోకేయాలి కానీ గా కోడలు మన మీద జోకేసుడేంది, మా ఇజ్జత్ మా మానం తీసుడేంది.
చూసావు,
మేము బతుకమ్మ ఇప్పుడు బతుకమ్మ ఇప్పుడు ఆడరంటే ఇక బతుకమ్మ ఆడారంటే ఏటి నుంచి ఆడరంటే ఒక్కదాన్ని ఆడుకోపు ఒక్కదాన్ని ఆడుకోపోను.
ఆడిపోక నువ్వు ఆడిపో మరి.
ఏందే
మనసులో కుటుంబం విలువ తీసేదానికి తయారైనావా మరి నువ్వు? నీకేమనిపిస్తుంది?
లక్ష్మక్క అయితే షాక్ అయిపోయింది. అబ్బ గింత పెద్ద మాట ఎట్లా నిన్ను చెల్లె, మళ్ళీ లతకు ఎందుకు బెరి చెప్పాలి కోడలిని అంటే నేను చూసామని
మరి పొద్దుల అక్కనే ఒక లక్ష్మమ్మ ఏమనలేగా,
చూసినావా?
నీకు చెప్పలేదా?
ఏమనలే మరి నాతోని.
అయ్యో చెట్టు కింద మా ఆపు చెట్టు కింద చిన్న లొల్లి కాదు, చిన్న అందరికి చెప్తుంది లక్ష్మక్క.
ఏమంటుంది దాని కోడలకు బుద్ధి చెప్పుకోదు, అది చిన్న పెద్ద దానికి తెలుతలేదా గౌరవించుడు.
ఇప్పుడు అటు ఇటు పోయి నన్నే అంటుర్రు ఇక.
మరి నిన్న ఇక కోడలు తప్పు చేస్తే వాళ్ళు అంటారు, అత్తను అంటారు, వాళ్ళని అంటారు.
చూసినావా? ఇప్పుడు అది వాళ్ళందరూ ఇసరు పడే వాళ్ళ మీద, నా మీద, నీ మీద కాదు. కోడలకు బుద్ధి చెప్పుకోదా, జ్ఞానం చెప్పుకోదా, దొంగ పేరు తెస్తుంది కుటుంబానికి, ఏడి ఎట్లా తీయాలని తెలియదా అని వాళ్ళందరూ అనబట్రి. మరి నాకు చెడ్డ పేరు తెప్పిస్తాను చూస్తున్నావా నువ్వు? లేని లేని నిందలు నా కుటుంబం మీద పెట్టుకుంటా నాకు చెడ్డ పేరు తెప్పిస్తాను చూస్తున్నావా?
కాదత్తమ్మ, ఇంత దానికి అది ఇంత రియాక్ట్ అవుతారని అనుకోలే అసలు ఆ వీడియోకి.
నోటి అంటే నోటికి ఏదైతే అది మాడుతావు మాడతావా?
అంటే ఏ ఈడియో పడితే ఆ ఈడియో తీస్తావా?
నోటికి ఏదైతే అది మాడతావా?
నేను అర్థమయ్యేటట్టు మాట్లాడతా అత్తమ్మ, కానీ అలా మొత్తం అంత ఘోరంగా అయితే నేను మాట్లాడలేని నాకు తెలుసు. తెలు తెలుసు కదా మన వాళ్ళు వీడియో చూస్తారు అంటారని తెలుసు కదా, అందుకనే నేను అన్ని కొన్ని కొన్ని పదాలే వాడిన అందులో.
ఏం బాధలు వాడినావు, కోపం వచ్చే లెక్కలు చేసినావట. అందరు మన నడపక్క సుఖ ఫోన్ చేసి మాట్లాడింది. ఎట్లా అన్నది అక్క నడపక్క ఫోన్ చేసి?
ఏ మస్తు బాధపడ్డది.
ఇంటోళ్ళకి చెడ్డ పేరు తెప్పిస్తుందా? మీ వాళ్ళే దొంగతనం చేసిర్రు, మీ వాళ్ళే చేసిర్రు, గుణాలు గట్లుంటాయి గిట్లుంటాయి, బండి మీదకి ఎట్లా పడితే అట్లా మాడుతుంది. అది ఏం బుద్ధి, ఏం జ్ఞానం పడైపోయింది? బుద్ధి చెప్పుకోవా కోడలకు అని అనబట్రి.
ఎందుకమ్మా అంతగానం ఎందుకు ఎత్తురు చెప్పమ్మా?
అందమని దాన్ని చేసే లెక్కలు మంచిగా ఉన్నాయా
ఏం
అరే నువ్వు కూడా బుద్ధి చెప్పుకో మరి, నువ్వు మళ్ళీ ఈడ మెక్కత్తున్నావు కానీ
మేకచ్చులు కాదా? ఏముందని నాకు అర్థం కాదా? ఏం లేదు, ప్రాంక్ తప్ప ఏం లేదు. ప్రాంక్ అని చెప్పినా అంత అయిపోయా. మళ్ళీ దాని గురించి వాళ్ళు ఇట్లా అన్నారు, వీళ్ళు ఇట్లా అన్నారు, వాళ్ళందరూ ఎందుకు అనుకుంటారు మరి?
అనుకోరా?
ఎందుకు అనుకుంటారు?
వాళ్ళ మీద ఇది ఎందుకు పెట్టాలి మరి నిందే? వాళ్ళ మీద మీ వాళ్ళే ముట్టిరు కావచ్చు, అందరు మీ వాళ్ళే ఉన్నారని ఎందుకు అనాలి ఇది అన్నమాట? ఇప్పుడు నీ కుటుంబం మీద మే మేము అంటే ఊరుకుంటావు నువ్వు? నీ తల్లిదండ్రులు ఊరుకుంటారా?
అది ప్రాంక్ అని చేస్తే వాళ్ళు సైలెంట్ అవుతారు, ప్రాంక్ అవుతారు ప్రాంక్ అని.
సైలెంట్ అవుతారా? బాధ అనిపించదా వాళ్ళకైనా? కలుపు అనిపించదా?
ప్రాంక్ అని ఇంట్లో చెప్పుకుంటావు, మందికి తెలియని నా మాట చెప్పు, నువ్వే చెప్పు మరి.
మా వాళ్ళందరూ ప్రతి
మంది అందరు ఏమనుకోలే, నిజమే
ఇప్పుడు
ఒక్కటి
కావచ్చు.
బన్నీ మీ ఇంటికి వస్తాడు, బన్నీ మీ ఇంటికి వస్తాడు, ఏదైనా వస్తువు పెడతాడు, ఏదైనా పోతుంది, పోతే మీ వాళ్ళే ముట్టిర్రు అని అంటే వాళ్ళకి ఎంత బాధ అనిపిస్తుంది?
బాధ అనిపిస్తుంది కదా ఆ టైంలో, కానీ తర్వాత ప్రాంక్ అంటే నార్మల్ అయిపోతారు అత్తమ్మ.
అమ్మా ప్రాంక్ అమ్మా,
ఆ గుణం బంద్ చేయి నువ్వు, ఆ గుణం బంద్ చేయి, ఆ బుద్ధి ఉంచుకోకు. ఇక్కడ నాకు ఎక్కడ పడితే అక్కడ మాట రాబట్టి యాప్ చెట్టు కింద అందరు మాట్లాడుకురని చెల్ల చెప్పని చెప్పబట్టే.
అది ప్రాంక్ అని చెప్పంగా గిట్ల ఎందుకు మాట్లాడుతున్నారు అమ్మా?
ప్రాంక్ కాదురా,
అందరికి తెలుసు, ప్రపంచం అందరు ఇప్పుడు చూసిన ప్రపంచంలో ఎవ్వరు చూసినా కానీ వాళ్ళందరికీ తెలుస్తుంది. దాంట్లో రివెంజ్
ప్రాంక్ అంటే ఇంటిలు వదిస్తుందా?
ఇక ఇజ్జత్ పోయినాక
రివెంజ్ ప్రాంక్ అని పెట్టాం కదా.
ఇంటిలు వదిస్తావా?
ప్రాంక్ ఏంటిదిరా
ప్రాంక్ అయితే ఇంటిలు వదిస్తావా?
అత్తమ్మ అప్పుడు మీ మీరు ఇంకా రంజిత్ నన్ను భయపెట్టారు కాబట్టి దానికి రివెంజ్ ప్రాంక్ లాగా ఇది తీసినాం.
ఇప్పుడు అక్క కొడుకులు మా అల్లుడు సుఖ ఫోన్ చేసిండు, సార్ మీకు గట్ల ఎందుకు తీసింది ఈడియా, మీ వాళ్ళేం పుట్టిరు కావచ్చు, అది చేస్తారా ఇది చేస్తారా అని గట్ల మాట్లాడుతుంది, కంటికి కనబడతలేరా వాళ్ళు?
చేయడా మరి? ఆవు నా
కుటుంబం కంటికి కనబడతలేరా? కుటుంబం విలువ తీసానికి తయారైందా? ఏ ఏ మీడియా తీసిందని వాళ్ళు సుఖ ఫోన్ చేసి మాట్లాడుతున్నా తొలి.
నాకు చేసిండు అల్లుడు బిడ్డ ఫోన్ చేసి నాకు కూడా మాట్లాడారు.
ఇప్పుడు ఏంది అమ్మా?
చెప్పు, నీకు ఎట్లా దోస్తే అట్లని చేస్తావా?
కాదు వీడియో డిలీట్ చేయమంటారా చెప్పు మరి? డిలీట్ చేయమంటారా?
ఈడే ఈడే తీసేయి దాన్ని. ఆ ఈడీ అత్తే ఏమద్దు, మాకు చెడ్డ పేరు తెప్పించిన ఈడియలే మాకు అవసరం లేదు. ఏ బాధ అనిపించని రాదక్క.
అనిపిస్తుంది.
ఈ అక్కను బట్టే ఆ అక్కను బట్టే అల్లుడు ఫోన్ చేసి చెప్పబట్టే ఏంది ఇది? మళ్ళా ఇంట్లోకి ఒకటి పోతే మా దోస్తుల ఇంటికి పోతే మీ కోడలు గట్ల తీసింది ఏంది ఈడియా, ఏమో ఫోన్ ఏమో పోయిందని అంటుంది.
వాళ్ళు తీసిరా ఫోన్ అన్నారు నాతో. ఇంకా ఆ ఫోన్ వాళ్ళు తీసిరు మరి మీ అక్కల
అట్లనా? తెలియని వాళ్ళు నిజమనుకుంటురు, నియంగా దొంగతనం అనుకుంటురు.
వాళ్ళు సగం దాకా చూసి పోయిన వాళ్ళంతా నిజం అనుకుంటారు. ఇప్పుడు నా నా ఫోన్ తెప్ప డిలీట్ చేద్దాం పో.
మా ఇంటి మా ఇంటికి చెడ్డ పేరు తెప్పిస్తాను తయారైనవు నువ్వు.
అద్దా వీడియో ఎందుకు మరి ఆ వీడియో? నేను అప్పుడే చెప్పిన పెట్టను అంటే పెట్టు పెట్టు ఏం కాదంటేవి. చూడు ఎట్లా మాట్లాడుతారు.
కొద్ది అయ్యో కొద్ది అంత చూసి ఆగు ఏ వాళ్ళ ఫోన్ ముట్టిరంటగా, మీరు మీరేనా ఫోన్ ముట్టి మీ కోడలు ఫోన్ వేయిందంట. కొంచెం మంది చదువుకోని వాళ్ళు ఉన్నారు, అది రిజల్ ఈడి అనుకుంటారు. రిజల్ ఈడి అనుకొని నన్ను ఇద్దరు ముగ్గురు మాట్లాడారు. ఫోన్ వేయిందంట నిజమేనా మీ కోడల్ది?
అన్నిటికి బాగానే ఉన్నట్టుంది, ప్రతిదానికి బాగానే ఉన్నట్టుంది. ఎట్లా బతికినా బాగానేనా?
ఎట్లా బతికినా బాగానే అంటే మరి చేసే పనులు ఎట్లుండాలా?
ఎట్లా బతుకుడు కాదు. ఇయ్యాల రేపు గౌరవంతో బతనే ఇలువ ఉంటుంది. గౌరవం ఇసబెట్టిపోతే ఎవరికి ఇలువ ఉంటుంది, ఒకళ్ళ ముఖం కూడా ఒకళ్ళు చూస్తలేరు.
పూటకు అన్నం లేకున్నా సరే మనకు కానీ ఇలువతోని బతకాల మనం. మాట అనద్దు పడద్దు, ఉన్నంతలో బతకాల. ఎగస్ట్రా వేయద్దు, చెడ్డ పేరు తెచ్చుకోవద్దు. చెప్పినా?
అత్తమ్మ ఇప్పుడు మన దాంట్లో అన్ని అందరు వీడియోలు తీస్తారు. ప్రాంక్ వీడియో ఇప్పుడు నా మీద కూడా చాలా ఘోరంగా తీస్తారు, అన్నీ ఉన్నాయి. కామన్గా తీసుకున్నాం కదా అత్తమ్మ అత్తమ్మ మనం.
నీ అంత ఘోరంగా తీసిర్రా లీడియలు?
నా మీద ప్రాంకులు చేయాలి, ఆడపిల్ల పుట్టింది నీకు అభినందన్కి, నాకు కొడుకు పుట్టిన నీకు కుళ్ళు అని చెప్పి అది ఇంకా పెద్దది నాకు విషయంలో.
దీనికన్నా ఇది దొంగ పేరు పెద్దదా ఇంకా?
అది ఆడపిల్లది ఇంకా పెద్దది నాకు. అది అది కూడా నాకు ప్రాంక్ అనగానే నేను నార్మల్ తీసుకున్నాను, అంతేగాని నాకు మా వాళ్ళు ఫోన్ చేసి ఎందుకు మీకు అట్లా అన్నారు, నీకు ఎందుకు అట్లా అన్నారు అని చెప్పి అడరా ప్రాంక్ అది.
ఇప్పుడు ఒక మాట వింటావా? నీకు ఆడపిల్ల పుట్టిందో ఏదో ఏదో నీ మీదనే వేసిర్రు. నువ్వు మా కుటుంబం అందరి మీద వేసినావు కదా.
ఇప్పుడు ఏమంటారు అంటే ప్రాంక్ అని చెప్పి నీ దగ్గరనే చేసి నీకు ప్రాంక్ అని చెప్పి లాస్ట్కి చెప్పేసారు.
సకల గోరు
ఇప్పుడు కుటుంబం అంతా ఉన్నప్పుడు వాళ్ళందరి ముంగడ చేసి ఇట్లా ఫోన్ పోయింది అట్లా ఇట్లా ఓలేసిరు అట్లా ఇట్లా అని చెప్పి మాట్లాడి లాస్ట్కి వాళ్ళకే ఇక అత్తమ్మ ప్రాంక్ చేసిన అని చెప్పి చెప్తే ఏం కాకపోతుండే, అందరు ఉంటుండే కాబట్టి అందరికి వెళ్తుండే, అందరు కూడా వీడియోలలో చూస్తుండే, అందరు ఉన్నారు కదా అయ్యో ప్రాంకే కదా అని చెప్పి అనుకుంటుండే.
పది మందిలో వేసింది వేరు ఉంటుండే.
ఇప్పుడు నువ్వు సపరేట్ చేసి మీది మీరు సరే రంజిత్ మీద ఎత్తుకోక మా మీద ఎందుకు ఎత్తినావు అని చెప్పి అంటారు.
మా వాళ్ళంతా అదే మాట అంటుర్రు. ఇప్పుడు నీ ఒక్కదాని మీద వేసిర్రు ప్రాంక్ చేస్తే, నువ్వు మా కుటుంబం అందరి మీద వేసినావు. ఇదొకటి నీకు అర్థమవుతుందా? వీళ్ళు ఎంత బాధపడుతురు, మొఖాలు ఎట్లా పెడుతుర్రు, మీ కోడలు ఎట్లా పడితే అట్లా తిస్తుందా ఈడియలు, గట్లేం చేస్తుందా అని అందరూ అనబట్రి. ఈ గుణం ఎందుకు చెప్పు నీకు? చెప్పు, ఇంటిలో తీసిన తయారైనవా?
అంటే రేపు ఇంకొకటి ఏమన్నది ఏమవుతుంది కావచ్చు.
అట్లేనా? అంతేనా?
ఏమో ప్లాన్ వేసింది, ఏమో ఇంకోటి ఏమన్నా ప్లాన్ వేసినావు రేపు?
ఇప్పుడు
రేపు మళ్ళీ చిన్న పనుల మీద ఇక మొత్తం కుటుంబం ఏమన్నా వాడు నువ్వు ఇక.
ఇప్పుడు అత్తల మీద తీసింది కదా, రేపు కొడుకుల మీద అంటది. తీసుకుంటా ఇంటి కుటుంబం అందరికీ లొల్లులు గొడవలు తుక్కుల పరం మేము అక్కెళ్ళం గుద్దుకుంటాం. ఇక నువ్వు పెట్టిన ఇడియలకు
నేను అలా తప్పుగా అనుకుంటా అని చెప్పి లాస్ట్ కూడా అత్తమ్మ అని చెప్పి అన్నీ చెప్పిన కదా అత్తమ్మ, లాస్ట్లో చూసిరా లాస్ట్లో.
లాస్ట్లా లాస్ట్ దాకా నువ్వు చూస్తావు, నేను చూస్తా. కొంతమంది గిన్నంత చూసి కట్ చేస్తారు, వాళ్ళు ఏమనుకోవాలా?
అత్తమ్మ ఒక స్టార్టింగ్లో నేను వచ్చినప్పుడు బ్యాడ్ కామెంట్లు వస్తే పట్టించుకోవద్దు, బ్యాడ్ కామెంట్లు ఎవరు ఏమనుకుంటే ఏంది, మన మనకు తెలుసు కదా అన్నారు. ఇప్పుడు కూడా మన మన నా గురించి తెలియదు అత్తమ్మ, వేరే వాళ్ళు అనుకుంటారు. మన ఫ్యామిలీ గురించి నాకు తెలియదా? నా గురించి మీకు తెలియదా
నువ్వు ఒక్కళ్ళ మీద పెట్ట, నువ్వు నువ్వు పది మంది మీద పెడితే ఇప్పుడు పది మంది లంగల కింద అయిపోరా? పది మంది ఫోన్లు చేసి చెప్తే ఎట్లుంటుంది చెప్పు.
అత్తమ్మలు తీసిర్రు మళ్ళీ ఒక్కళ్ళు కాదు ఏం కాదు, మరి ముఖం పట్టుకొని అయ్యో నా ఫోన్ పోయింది
ఇట్లా మీ వాళ్ళే తీసిరు కావచ్చు, మీ వాళ్ళే ఉన్నారు ఆడ, మీ వాళ్ళే తీసిరు కావచ్చు, మీ ఫ్యామిలీ తీసిరచ్చు.
గిట్లా అడిగేది ఉండే. అత్తమ్మ వాళ్ళన్న నా ఫోన్ కనిపించలేదు మరి వాళ్ళన్న తీసుకుర్రా అని అంటే అయిపోవు కదా.
గిది పద్ధతి.
అట్లా మాట్లాడతలేదు, తీసిర్రు అంటారు ఎవరన్నా.
పద్ధతి అంటే గిది పద్ధతి. ఏమనాలా? ఏమంటారు? నా ఫోన్ వేయింది ఒకేలా అడగాలనుకున్నా నియంగా ఫోన్ వేయినా కానీ అడిగే పద్ధతి ఎట్లుంటుంది గుర్తేనా? అత్తమ్మ గిక్కడనే ఫోన్ పెట్టినా దొరికిందా? వాళ్ళని తీసిరా పిల్లలకి ఇట్లా ఇట్లా. ఒకవేళ రిజల్ట్ పోయినా కానీ అంత లొల్లి పెట్టేదానివే నువ్వు, నీ గుణం చూస్తేనే ఏర్పడుతుంది మాకు.
అత్తమ్మ? అది అయితే నేను కావాలని అయితే చేయలేను అత్తమ్మ. అది ఒక వీడియోలో అనేసిన. ఇంకా వీడియోలో కూడా ఎండింగ్లో నేను ఇట్లా అందరి కాళ్ళు మొక్కున, కావాలంటే ఇప్పుడు మొక్కమంటే కూడా ఇప్పుడు మొక్కుతా.
మొక్కుడు కాదు, మొక్కకు నువ్వు మొక్కుడు వద్దు కానీ నీ గుణం మంచిగా ఉంచుకోవాలంటున్నాం మేము.
నేను నిజంగా నేను నేను కావాలని అయితే నేను చేయలే అత్తమ్మ. అదొక కంటెంట్ లాగా పోతుందని చెప్పి చేసిన, కానీ దానికి మీరు హట్ అవుతారని అయితే నాకు తెలియదు
ఆయన చేసే తప్పులు చేస్తావు, కాలు మొక్కితే అయిపోతుందా? ఇప్పుడు చూసిన వాళ్ళంతా ఏమనుకోవాలి, నిజం అనుకుంటారా లేదా? ఇప్పుడు మనం కాలు మొక్కితే అయిపోతుంది అనుకుంటున్నావు నువ్వు?
అంటే ఇక్కడ కాలు మొక్కి దులుపుకొని పోతుంది, కాలు మొక్కి దులుపుకొని పోతే మాకైతే చెడ్డ పేర్లు అట్నే ఉండని మా కుటుంబానికి కదా.
అయినా కానీ అసలు పనులు చేయొద్దు సార్ మీరు, నిజంగానే మంచి పేరు తెచ్చుకో నువ్వు, అట్లా చేయొద్దు, మనుషులను బాధ పెట్టే
అత్తమ్మ. ఎవ్వరు అట్లా.
మళ్ళోసారి అద్దుగానే నడే నువ్వు నడు.
పనులు చేస్తావా నువ్వు?
మళ్ళోసారి ఇలా పేరు అద్దు, ఇలా ఊరద్దు, ఏం తీయం మీ గురించి, అసలు మీ గురించి తీయనే తీయం, నువ్వు నడు.
ఏ నువ్వు వీడియోలు తీయకు, నువ్వు వీడియోలు తీయకు, ఏం తీయకు, తీసుడు కానీ నువ్వు వీడియోలు తీయకు, ఏం తీయకు, మీ గుణం మాకు నచ్చలేదు.
ఏందమ్మా గా మాట గట్ల పట్టుకుంటారమ్మా ఓలన్నా?
ఎందుకు తీయాలా మరి అట్లా? వీళ్ళందరినీ బాధ పెట్టే వీడియోలు ఎందుకు తీయాలా?
వీడు పిల్లలకి వెనక కేసుకొస్తాడేమి వీడంతా?
ఏమో ఎందుకు ఎత్తుండు?
అంటే ఆ వీడియోలో ఏం తప్పు ఉందని చెప్పి వెనకేసుకు చెప్తున్నా మమ్మీ.
వాళ్ళు తప్పులే, నీకు తప్పు కనిపించలేదు అందులో
ఆ లాస్ట్కు పాపం కాలు మొక్కుతున్నా అట్లా ఇట్లా అని చెప్పి అనే అనే.
తప్పు.
నిన్నంటే అయిపోతుండే కదా మరి ఫోన్ నీవు నువ్వు తీసినావని అంటే అయిపోతుండే. నా కుటుంబం నాకేళ్ళ మీద నువ్వు పేరు పెట్టేదాని పోయినవా? అత్తమ్మల కళ్ళ కనవాలేరా నీ కుటుంబం కళ్ళ కనవాల పైన? ఎట్లా పడితే అట్లా మాట్లాడే అవసరమా నీకు? ఏమనంటే ఎడుతుంది, చేసే పనులు ఏమి ఇట్లాంటివి.
ఇట్లా ఏస్తే ఎంత కోపం వస్తుంది రా అని చెప్పి.
ఏ వస్తుంది కోపం వస్తుంది. ఇప్పుడు అనే ఇనటోళ్ళకు అల్లరిని, ఇప్పుడు నీకు కూడా అల్లరి పడ్డదా లేదా? ఇప్పుడు ఆ ఒక్క ఒక్క ఎత్తు అల్లరా ఇనటోళ్ళకు పడితే ఇప్పుడు నీకు పది ఎత్తులు అల్లరి పడి ఇప్పుడు నాలుగు మాటలు పడితే గమ్మత్ అనిపిస్తుందా నీకు? అనిపిస్తుందా గమ్మతు?
ముందే మంచి ఈడియలు తీసుకుంటే ఏమవుతుంది మరి?
సి
ముందే ఆలోచించి తెల్లందాకా పొద్దున్నాక మంచిగా ఆలోచించి మంచి ఈడియలు తీసుకోవాలా. ఎవరితో అవి పెట్టి ఇంటి కుటుంబం బ్యాడ్ చేయొద్దు.
మొత్తం అంత తప్పి ఎత్తివి పది మాటలు పడబడుతుంది.
ఏమన్నా ఏడ్చుకుంటూ పోతుంది, ఇట్లా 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 ఏడ్చుకుంటూ పోతుంది.
నడు నడు నువ్వు నడు నడు అన్నం కూర వండుకోపోయి
ఇక
మళ్ళీసారి పెట్టకే Charmy,
సలగుండా ఏం
ఇష్టం లేకపోతే ఇలా ఇలా పేరు మళ్ళీ సరి చేస్తున్నాడు.
మళ్ళీసారి మళ్ళీసారి పెట్టకు ఇక పెట్టకు. ఫోన్ తీరా ఇక అనకు, ఊక అనకుర్రి ఇక,
ఈడియలు తీయకు, ఈడియలు బీడియలు తీయకు మళ్ళీ సరే.
ఇక గునుగుడు బినుగుడు ఏడు
ఊక అనకుర్రి ఇక.
పెట్టకు, అర్థమవుతుందా?
ఫోన్ తీ, ఫోన్ తీ, మళ్ళీసారి ఏ చేయకమ్మి.
ఇట్రా నువ్వు, ఇట్రా, ఎటు పోతున్నావు? ఇట్రా నువ్వు, ఇట్రా
పోనీ మళ్ళీ వచ్చి ఏం మాట్లాడటానికి చాలదా అన్నది?
నువ్వు, ఇట్రా
ఏట్రా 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 మరవరా.
ఏంటంటే రాయే ఎట్రా మళ్ళీ పోతా.
ఇట్రా. ఏమన్నా అంటే గట్లు ఉరుకుతుంది ఇక, ఏమన్నా అంటే గట్లు ఉరుకుతుంది.
కానీ అత్తమ్మ నేనే చేసిన అత్తమ్మ అట్లా చాలా మంది చేసిరు కదా వీడియోలు, ప్రాంక్ వీడియోలు అట్లా అట్లా చాలా మంది చేసిరు కదా ప్రాంక్ వీడియోలు
బగ్గమంది చేసారు.
యూట్యూబ్లో. నువ్వు
నువ్వే నువ్వు చేసినట్టే చేసిరా?
అత్తమ్మ మీరే ఇంకా నాకు వీడియోలు చూపిస్తారు, ఇగో ఇట్లా ఉంటుంది ఇట్లా ఆలోచించాలి అని చెప్పి చూపిస్తారు. అట్లనే ఆలోచించి ఒక వీడియో చేసిన, లాస్ట్కి నన్నే తిట్టారు.
చూడరా బన్నీ గిట్లా అంటుంది ఏందిరా? చార్మి గిట్లా అంటుంది ఏంది?
హలో అత్తనమ్మా, అక్కడ నుండి అత్త. అందరు తీసినా అంటే అందరు నీ లెక్క తీసిరా?
నువ్వన్నా అర్థం చేసుకోవాలి.
నేనే అర్థం చేసుకునే ఏముంది అంటే కాదు, ఇప్పుడు వాళ్ళకి మాట్లాడితే నాకు మాట వచ్చినట్టు కాదా?
నేను నేను సరే ఇప్పుడు ఏం చేయాలి మరి? ఆ వీడియో డిలీట్ వీడియో డిలీట్ చేసి అందరికి ఇప్పుడు ఇంటింటికి వెళ్ళి అందరి కాళ్ళు మొక్కమని అది
ఇప్పుడు ఏం చేయాలంటే ఏం చేస్తావు? ఇప్పుడు అరవై వేలు డెబ్బై వేల మంది చూసి వాళ్ళందరి ఇంటికి వాళ్ళకి చెప్తావా?
నెక్స్ట్ వీడియో కాళ్ళు మొక్కేదే పెడదాం.
ఎవరి కాలు మొక్కు?
నాడు కాలు మొక్కు నాడు, అందరు కాలు ఇంటింటికి నాడు. ఇక ఎట్లా కాలు మొక్కుతావా?
మన ఫ్యామిలీలో ఎవరు ఉన్నారో వాళ్ళందరికీ అత్తమ్మలకు సారీ చెప్పు. కాలు మొక్కుడు ఎందుకమ్మా? అంత అంత మాట ఏముందమ్మా?
అద్దుగాని సారీ చెప్పు, మళ్ళీసారి ఇటువంటి పని చేయకు, సరేనా?
సరే నిజమనుకో, నిజమనుకో,
అనుకోకపోతే ఏం చేస్తాం మరి? నిజం అనుకోవాలా మరి? నిజం అనుకోకపోతే ప్రాంక్ ఎట్లా అవుతుంది?
చెప్పు.
మరి
భయపడ్డావా?
ప్రాంక్
నువ్వే చేస్తా అనుకుంటున్నావా ప్రాంక్? నువ్వే చేస్తా అనుకుంటున్నావా? నా కొడుకుని మొన్న ఎంత టార్చర్ చేసినావే నువ్వు.
ఎంత రెచ్చగొట్టినా ఎంత
మేము చేయమనుకున్నావా?
మళ్ళా
రెచ్చగొట్టినావు నన్ను, నువ్వు ఎంత
మేము చేయనుకున్నావా? బంద్ నాన్న బంద్
నువ్వు నువ్వు వస్తే సింగిల్గా రావాలి, అత్తమ్మని తీసుకొని రావద్దు.
రెచ్చగొట్టినావు చెప్పు.
అంటే సింగిల్గా వస్తే ఓడగొడతావా?
సింగిల్గా వస్తే ఖచ్చితంగా ఓడి.
అస్సలు ఓడగట్టది.
చూసినావా? సింగిల్గా వస్తే ఓడగొడతా అని అత్తమ్మలు ఎందుకు కోరుకుని వచ్చినావు? నేను ఒక్కొని అయితే ఒక్కొని అయితే మంచిగా ఉన్నట్టుంది. రంజిత్ని మొన్న ఎంత గోస పోయించుకున్నావు, అందుకే నిన్ను పోపించుకున్నావు ఇవాళ.
రివెంజ్ అయిపోయింది. నువ్వు రివెంజ్ పెట్టుడు కాదు, నీకే రివెంజ్ ఉంటుంది.
అంతే మంచిగానే ఉంది. కానీ స్టార్టింగ్లో నేను కెమెరా పైన పెట్టిన బట్ట అది కెమెరా పైకి వచ్చి లాస్ట్లో వీడియో మొత్తం చీకటి అయిపోయింది. ప్రాంక్ ఏమో మళ్ళీ మళ్ళీ తీయరాదాయే, ఇక అట్నే చీకటి ఉంటే ఉండని లాస్ట్ కదా అని చెప్పి పెట్టేసిన. కానీ అది మాత్రం ఎవరికైనా లాస్ట్లో ఆ చీకటి అయింది ఎవరికైనా డిస్టర్బెన్స్ అనిపిస్తే సారీ చెప్పుకుంటున్నా. అలాగే ఈ వీడియో ఎట్లుందో కామెంట్ చేయండి. Thanks for watching, love your bye.